YSR ఆసరా ఆఖరి విడత చెక్కులను పంపిణీ కార్యక్రమంలో భాగంగా పల్నాడు జిల్లా దాచేపల్లి మండలంలోని పలు గ్రామాలలో చెక్కుల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు.
కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గురజాల శాసనసభ్యులు కాసు మహేష్ రెడ్డి హాజరయ్యారు. కార్యక్రమంలో భాగంగా ఎమ్మెల్యే కాసు పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు నిర్వహించారు. అనంతరం ఎమ్మెల్యే కాసు మాట్లాడుతూ డ్వాక్రా మహిళల్ని 2014 ఎన్నికల్లో భాగంగా రుణమాఫీ చేస్తానని చంద్రబాబు నాయుడు మోసం చేశాడని, ఒక్క రూపాయి కూడా చెల్లించకుండా మోసం చేశారని ఎమ్మెల్యే కాసు ఎద్దేవా చేశారు. 2019 ఎన్నికల హామీలో భాగంగా YSR ఆసరా పథకం కింద ఉన్న రుణాన్ని మొత్తాన్ని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పూర్తిగా మాఫీ చేశారని వారు తెలిపారు. కులాలు మతాల్ని అడ్డం పెట్టుకుని tdp నాయకులు రాజకీయం చేస్తున్నారని, రేపు రాబోయే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి అఖండ మెజారిటీతో గెలిపించాలని ఎమ్మెల్యే కాసు ప్రజల్ని కోరారు.
అమ్మ, 2014 సంవత్సరం ఒక్కసారి మీకు గుర్తు చేయాలి. ఎందుకంటే 2 నిమిషాలు, ఎందుకంటే మనిషికి మాట ఇవ్వటం కష్టమైంది, కానీ అంతకన్నా కష్టమైంది ఏంటంటే ఆ ఇచ్చిన మాట నిలబెట్టుకోవటం. ఈరోజు మీకు 2014 సంవత్సరంలో చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ఎన్నికల ముందు ఒక హామీ ఇచ్చారు మీకు. 2014 10 సంవత్సరాల క్రితం ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు మీ అందరికి ఇచ్చిన హామీ, డ్వాక్రా రుణమాఫీ చేస్తాను, డ్వాక్రా సంఘాలను ఆదుకుంటాను, రైతు రుణమాఫీ చేస్తానని చెప్పారు. సరే, పెద్దవాడు వయసులో అప్పటికే 9 సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసిన వాడు అని ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలు గెలిపించారు స్వల్ప మెజారిటీతో. 1% ఆ రోజున తేడా జగన్మోహన్ రెడ్డి గారికి చంద్రబాబు నాయుడు గారికి. మరి ఆ రోజున డ్వాక్రా రుణాలు 2014 సంవత్సరంలో 11,000 కోట్లు ఉన్నాయి ఆంధ్ర రాష్ట్రంలో, 11,000 కోట్లు. సరే, మనకెందుకు ఆంధ్ర రాష్ట్రం గురించి, గుంటూరు జిల్లా గురించి, చివరికి గురజాల నియోజకవర్గం కూడా పక్కన పెడదాం. ఎందుకంటే మనం తంగేడులో ఉన్నాం. ఈ రోజున తంగేడ గ్రామంలో 124, 114 సంఘాలు ఉన్నాయి.